గత రెండు రోజుల క్రితం సాయి మల్లికార్జున వైన్స్ వారు ఒక బలిది బలిదుపల్లి గ్రామానికి చెందినటువంటి యువకుడి పైన దౌర్జన్యంగా దాడి చేయడంతో మృత్యువాత పడ్డాడని చెప్పేసి తల్లిదండ్రులు కూడా అనేక సార్లు అధికారులకు ఫిర్యాదు చేసిన వాళ్ళు స్పందించడం లేదని చెప్పేసి బీసీ సంఘాల దగ్గర కూడా వచ్చి వాళ్ళు ఆ ధర్నా చేసిన కార్యక్రమం అయితే మహబూబ్నగర్లో కనబడుతుంది. ప్రస్తుతం మన దగ్గర ఉన్నారు, వారు మాట్లాడదాము. అమ్మ చెప్పండి అమ్మా, బాబుకు ఏమైంది, ఇంతకు అక్కడికి రావడానికి కారణం ఏంటమ్మా బాబు?
మా మేనత్తలు దావత్ అయింది, ఇల్లు వస్తుంది. నా కొడుకు హైదరాబాద్ ఉంటే హైదరాబాద్ ఉండి ఫోన్ చేసి పిలిచిండ్రు. పిలిస్తే ఇంకా పిల్లలు పిల్లలు ఇద్దరు కలిసిపోయి వైన్ షాప్ కాడికి పోయి ముందర ఒక ఆయన ఉన్నాడంట. వాళ్ళకు ముందే గొడవ గొడవ అవుతుందంట షాపులో. అయితే మా బాబు ఉండి అన్న చెప్పు నీ అన్న బీర్లు మేము పోతాం వెళ్ళిపోతాం అంటే, ఏ గుద్ద పలిసిందే ఆగురా అని వాడు అన్నాడంట షాపోడు. అంటే అన్న అట్లేనికి మాట్లాడుతున్నావు ఇయ్యని అంటే, ఏ లంజోడికి ఆగురా అని అన్నాడంట. అరే లంజోడికి అంటావా అని ఇట్లా గల్ల వాటి ఇట్లా గుంజనీకి పోయింటారు మా బాబు. గుంజనీకి పోతే ఆ గల్ల వాటి గుంజిన అట్లా లోపల గుంజుకున్నాడంట. గుంజుకొని ఇంకా లోపడేసి కొడుతుంటేనే మా పిల్లలు ఇద్దరు పోయి గుంజుకొచ్చినాడు. గుంజుకొస్తే వాడు లోపల ఉన్నాడు. మళ్ళీ వేరే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు ఇరవై మందిని పిలుచుకున్నారట. పిలుచుకొని మా బాబు వాళ్ళని విడిచిపెట్టి మా బాబుని దోలుకుపోయి లోపలికి దోలుకుపోయి పడబెట్టి తొక్కులు తొక్కిండ్రట, కొట్టిండ్రంట. కొట్టినాక కూడా మాకు బయటకు వాళ్ళు ఉన్నాక మళ్ళీ బయటకు తీసుకొచ్చినాక మళ్ళీ రోడ్డు మీద వేసి పండబెట్టి లోపలే గుద్ది పని కొట్టిండ్రంట. మాకు ఇంతవరకు న్యాయం జరుగుతలేదు, అన్యాయమే జరుగుతుంది. నా బిడ్డకు న్యాయం జరగాలి. పోలీసులు న్యాయం చేస్తలేరు. మేము మొన్న దవాఖాన కాడికి వస్తే తీసుకున్నారు, ఇట్లనే ఏమీ చేస్తలేరు. నా బిడ్డకు న్యాయం జరగాలి.
మీరు ఇప్పటి వరకు కూడా కంప్లైంట్ చేశారా?
కంప్లీట్ చేస్తామన్నారు కానీ ఇంతవరకు ఏమి అరెస్ట్ చేస్తలేరు వాళ్ళని.
అధికారులు మీకు ఏం చెప్పారమ్మా?
వైన్ షాప్ నడుపుకుంటున్నారు వాళ్ళు, బాగానే ఉండరు. నా బిడ్డ ఇదైంది, నా బిడ్డ ఇదైనా కూడా మూడు రోజుల వాళ్ళు అరెస్ట్ చేస్తలేరు వాళ్ళని, విడిచిపెట్టిన వాళ్ళని. వాళ్ళ దుకాణం నడుస్తుంది మన మంచిగానే.
మీకు న్యాయం ఏ విధంగా కావాలని కోరుకుంటున్నారు ఇప్పుడు?
శిక్షించాలి వాళ్ళని, జైలుకి పంపించాలి, వయసుకు సీల్ చేయాలి, వాళ్ళని జైలుకి పంపించాలి.
ఓకే, మొత్తానికి ఇక్కడ బీసీ సంఘాల నాయకులు కూడా ఉన్నారు, మాట్లాడదాం. అంటే చెప్పండి, ఏంటి అసలుకి సమస్య?
ఇది చాలా బీసీల పైన వివక్ష అనుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాదాపు బాబు చనిపోయి ఫోర్ డేస్ పైన అవుతుంది. ఇప్పటివరకు వాళ్ళు అయ్యమో రామచంద్ర అని కూడా తిరుగుతున్నారు వాళ్ళ ఆడవాళ్ళందరూ కూడా. ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం ఏంది? వారు వాట్సాప్ నడపడం ఏంది? మళ్ళీ ఓపెన్ చేసి వాట్సాప్ సీజ్ చేయాలి, ముందు అరెస్ట్ చేయాలి. సీసీ ఫుటేజ్ కూడా ఇచ్చిండ్రు ఆల్రెడీ వాళ్ళు. సీసీ ఫుటేజ్ ఉన్నాక కూడా ఎందుకు అరెస్ట్ చేస్తలేరు మీరు? అందుకొరకు పోలీసు వాళ్ళు నిష్పక్షపాతంగా ఎవరైతే బీసీ బిడ్డ శ్రీకాంత్ యాదవ్ను చంపినరో వాళ్ళని అతి తొందరగా అరెస్ట్ అరెస్ట్ చేయాలి. ఒకవేళ రేపటిలోగా అరెస్ట్ చేయలేని పక్షంలో ఎల్లుండికి వెళ్ళి అన్ని సంఘాల తరఫున పెద్ద ఎత్తున ధర్నాలు రాస్తారోకోలు చేస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు మీరు బాధితుల తరపున కూడా అక్కడ అధికారుల దగ్గర కూడా వెళ్ళారని తెలిసింది, వాళ్ళ స్పందన ఎలా ఉందండి?
సారు వాళ్ళు మంచిగానే స్పందన బాగుంది, మేము చేస్తున్నాము, ఎంక్వైరీ చేస్తున్నాము చేస్తూ ఉంటున్నాం. కానీ పెద్ద ఆఫీసర్లు చెప్పేటట్లు ఇక్కడ జరుగుతలేదు. ఎందుకు జరుగుతలేదు అంటే సీసీ ఫుటేజ్ ఉన్నప్పుడు పది నిమిషాలు పట్టుకురావచ్చు అందరిని ఎవరినైనా కూడా. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరో ప్రోద్బలము జరుగుతుంది అనేది మేము అనుకుంటున్నాము. కాబట్టి ఇదే రకంగా బీసీలు కాకుండా ఎవరో అగ్రవర్ణాలకు జరిగింది అనుకోండి, ఇట్లా ఉంటుండ్రా పోలీస్ డిపార్ట్మెంటు పది నిమిషాల గంట సేపు తీసుకొచ్చి లోపల వేస్తుండ్రు. ఇలా మూడు రోజులైనా కూడా వీళ్ళని తల్లిదండ్రులు తిరుగుతున్నారు, ఎవరు అడుగుతున్నారు. ఇది ఎంత ఎంతవరకు సమంజసము? పోలీసు వాళ్ళు ఏమంటారు, మేము చేస్తున్నాం డ్యూటీ, అదే చేస్తున్నాం, మేము తిరుగుతున్నాం అంటే తిరిగేది కాదు. నీకు సీసీ ఫుటేజ్ ఉంది, ఫస్ట్ ముందు అరెస్ట్ చేయి, అరెస్ట్ చేయి, నాకు రిమైండ్ చేయి ఫస్ట్, రిమైండ్ చేసి ముందు బార్ షాప్ సీజ్ చేయండి. ఎవరు దొరుకుతలేరు మీరు, నువ్వు ఆ బార్ షాప్ యజమాని రెడ్డిని ముందు అరెస్ట్ చేయాలి, అది మేము కోరుకుంటున్నాం. ఒకవేళ లేని పక్షంలో కరెక్ట్ రేపటిలోగా చేయలేక మాత్రం లేకుంటే మాత్రం ఎల్లుండి నుంచి పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకాలు మేము పెద్ద లెవెల్ హెచ్ఆర్సీకి కూడా పోతున్నాము, హ్యూమన్ రైట్స్ కమిషన్లో కేసు చేస్తాము. కానీ పెద్ద ఎత్తున అవసరమైతే సీఎంను కలిసాలని అనుకుంటున్నాం.
ఇది గత మూడు నాలుగు రోజులు కూడా అధికారులు వెళ్ళినా కూడా వాళ్ళు స్పందించడం లేదని చెప్పేసి చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
మేము ఏమంటున్నామంటే మూడు నాలుగు రోజులుగా గత ఇరవై గత నెల ఇరవై ఐదవ తేదీన దాడి జరిగింది. గత నెల ఇరవై ఐదవ తేదీన అంటే ఈరోజు పదహారు తారీఖు, అంటే ఇంచుమించు ఇరవై రోజులకు వస్తుంది. ఇరవై రోజులు దాటిపోయింది. అంటే వాళ్ళు గత ఇరవై ఐదు తారీఖు దాడి జరిగినప్పుడు వీళ్ళు ఇరవై ఆరు తారీఖు రోజు కంప్లైంట్ చేసిండ్రు రూరల్ పోలీస్ స్టేషన్లో. ఇరవై ఆరో తేదీ నుండి ఈ రోజు వరకు వాళ్ళకి ప్రత్యక్ష సాక్షులుగా అక్కడ ఉన్నటువంటి దుకాణంలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఉన్నా కూడా వాళ్ళకి సాక్ష్యాలు దొరకనట్టుగా ఇన్ని రోజులు ఎందుకు తాత్సారం చేయాల్సి వచ్చింది? తాత్సారం చేయడానికి కారణం ఏంది? ఆ కారణం ఎందుకొరకు వీళ్ళ మీద ఇంత డిలే చేయాల్సి వచ్చిందో పోలీసు వాళ్ళు కూడా ఒకసారి ఆలోచన చేయాలా. వాళ్ళు ఒక గజ దొంగలను, దొంగలను, పెద్ద పెద్ద దోపిడీదారులను, ఎలాంటి సాక్ష్యం లేనటువంటి వారిని కొన్ని గంటల్లో మేము కేసులు ఛేదించినామని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి పోలీసు వ్యవస్థ ఇంత ప్రత్యక్షంగా కండ్ల ముందర కడుపుతున్నటువంటి సాక్షులను కాకుండా వాళ్ళని అరెస్ట్ చేయకుండా వాళ్ళు దర్జాగా మళ్ళీ వ్యాపారం చేసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళు ఎవరైతే దాడి చేసిండ్రో వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నారు. వీళ్ళు ఇంత బాధలో ఉండి కూడా అధికారుల దగ్గర తిరుగుతున్నా కూడా వాళ్ళు ఎందుకు తొందరగా చర్యలు తీసుకుంటలేరు అనేది ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. ఈ చర్యలు ఇట్లేగానే వాళ్ళు కొనసాగిస్తే రేపు అందరి సహకారంతో మహబూబ్ నగర్ ఉన్నటువంటి బీసీ సంఘాలతోన, కుల సంఘాలతోన అందరి సంఘ అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు కానీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కానీ చేపట్టడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం. కనుక ఇప్పటికైనా దయచేసి మేము పోలీసు వారికి, అట్లాగే ఆప్ ఆబ్కారీ శాఖకు, ముఖ్యంగా ఆబ్కారీ శాఖ ప్రతి వైన్స్ దగ్గర నెలకు ఎంతో కొంత పైసలు తీసుకొని, బార్ల దగ్గర పైసలు తీసుకొని విచ్చలవిడిగా వ్యాపారం చేపిస్తున్నటువంటి ఒక ఆబ్కారీ వ్యవస్థ ఎందుకు ఇటువంటి దాడులు జరుగుతున్నప్పుడు చర్యలు తీసుకోలేకపోతుంది? అంటే కేవలం వాళ్ళు మందమ్మాలే, ప్రభుత్వానికి ఖజానా నింపేదేనా వాళ్ళది? ఇటువంటి సామాన్యుల వ్యక్తులను ఒక యువకుడు, <clears throat> నడి వయస్కుడు, ఇరవై ఐదు సంవత్సరాల పిల్లగాని మీద దాడి చేసి ఈరోజు వాని ప్రాణాలు కోల్పోతే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత క్షోభ అనుభవిస్తూ ఉన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు పెంచినటువంటి పిల్లగాడు ఈరోజు కండ్ల ముందల కనపడకుండా పోతే ఏంది పరిస్థితి? దానిపైన ఎందుకు దృష్టి పెడతలేరు? ముఖ్యంగా Mahabubnagar superintendent of police, excise police వారికి కూడా చెప్తా ఉన్నాం, ఈఎస్ గారికి కూడా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా వాళ్ళు ఎంబడి చర్యలు తీసుకోవాలా, వాళ్ళ వ్యాపారాన్ని కట్టడి చేయాలి. ఇటువంటి చర్యలు ఇక ముందు ఎక్కడ కూడా మహబూబ్నగర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో కావచ్చు, మీ ఆధీనంలో ఉన్నటువంటి షాపుల దగ్గర ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి చర్యలు జరగకుండా ఖచ్చితంగా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. ఎంబడిన వాళ్ళు అరెస్ట్ చేయడానికి సహకరించాలని చెప్పేసి మేము పండుగ సాయన్న సామాజిక సేవా సంస్థ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సో ఇది ఓవరాల్ మొత్తానికి చూసినట్టయితే ఏదైతే వైన్ షాప్ నిర్వాహకం వల్లనే ఆ యువకుడైతే మృత్యువాత చెందాడు. అయితే గత రెండు రోజుల నుండి కూడా అధికారులు కూడా స్పందించడం లేదు. కంప్లైంట్ చేసినా కూడా ఈ యొక్క విషయం ఇలాగే కొనసాగితే అన్ని మహబూబ్నగర్లో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలతోటి రానున్న రోజుల్లో పెద్ద ఉద్యమమే ప్రారంభిస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. కెమెరా పర్సన్ కుమార్తో Chandu, four sides TV, Mahabubnagar.